జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మిథున రాశి కలిగినటువంటి ప్రేమికులలో ఈ ఆగస్టు మాసమైనటువంటి ఎనిమిదవ నెల ఒకటో తారీఖు గురువారంతో మొదలుకొని శనివారం ముప్పై ఒకటో తారీఖు త్రయోదశితో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో మిథున రాశి కలిగినటువంటి యువతి యువకుల మధ్య స్త్రీ పురుషుల యందు ప్రేమకు సంబంధించిన సమస్యలు, ప్రేమికులలో ఎటువంటి అంశాల యందు తగు జాగ్రత్తగా ఉండాలి, వారి ఇరువురు మధ్య జరిగేటటువంటి పరిస్థితులు ఈ మాసకాలంలో ఏ విధమైన ఫలితాలను ఇస్తాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం వివరణ తెలియపరుచుకుందాం. ముందుగా ప్రేమకు సంబంధించినటువంటి కొన్ని ప్రేమలు అంటే కొంతమంది జీవితాలలో ప్రేమ అనేది ఏదైతే వారు ఇష్టపడి వారిని ప్రేమిస్తారో ప్రేమించినటువంటి ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరచాలి, తల్లిదండ్రులు ఒప్పందంతో వివాహం చేసుకోవాలని మనసులో ఉంటుంది. కానీ ఉద్యోగం సరిలేకపోవటం వల్ల, చదువు పూర్తి కాకపోవటం వల్ల, లేదంటే ఎడ్యుకేషన్ పరంగా స్థిరపడకపోవటం వల్ల, లేదంటే ప్రేమించినటువంటి స్త్రీ తరపున లేదంటే వ్యక్తి పురుషుడి తరపున వాళ్ళ కుటుంబీకులు సరిగా ఒప్పుకోలేకపోవటం వల్ల, ఇలా ఏదో ఒక సమస్య వల్ల అది ముందుకు వెళ్ళాలా ఆగిపోవాలా ఏం చేయాలా తెలియని సమస్యతో ఏదైతే సతమతమవుతున్నటువంటి ప్రేమికులు ఉన్నారో అటువంటి ప్రేమకు సంబంధించి మీ సమస్యకి కొంత క్లారిఫికేషన్ రావటం కానీ, గ్రహ పరిస్థితుల యొక్క గ్రహస్థితుల యొక్క కాల ప్రభావం వలన మీరు ఏ సమస్యని ఎలా ఫేస్ చేయాలో తెలియని ఇబ్బంది పడుతున్న సమస్య ఏదైతే ఉందో దాని నుండి మీరు బయటపడేదానికి ఈ సమయకాలం మీకు మంచిగా అనుకూలిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి అందులో మీరు కంగారు పడాల్సిందే లేదు. సమయము కాలము మీరు చేయదగినటువంటి పనిని సరైనటువంటి నిర్ణీత దిశ చేసుకుని పోతే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. అదే మాదిరిగా కొంతమంది తమ ప్రేమను కూడా ప్రేమించినటువంటి వ్యక్తికి తెలియపరచాలనుకుంటారు. వారు ఈ ఈ సమయకాలం ఎందు మొదట పంతొమ్మిదో తారీఖు పౌర్ణమి దాటిన తర్వాత మీరు ఇష్టపడుతున్నటువంటి అంశాన్ని వీలైతే పౌర్ణమి రోజున, అంటే అలా రాఖీ పౌర్ణమి కాబట్టి ఆ రోజున మీరు ఇష్టపడుతున్నటువంటి విషయాన్ని తెలియపరచగలిగినట్టుగైతే తప్పకుండా మీకు మీరు ఇష్టపడినటువంటి వ్యక్తి నుంచి మీరు ఏదైతే సందిగ్ధంలో ఉన్న అంశం ఉందో అది క్లారిఫికేషన్ అవ్వటము, మీకు క్లారిటీ రావటము, ఆ సమస్య నుంచి పూర్తిగా మీరు కూడా బయటపడటం జరుగుతుంది. అలాగే మరికొన్ని ప్రేమకు సంబంధించిన సమస్యలు మనం పరిశీలించినట్టయితే ఒక్కొక్కరు ప్రేమికులు విడిపోయి బాధపడేవారు. అంటే కొన్ని పరిస్థితుల వలన, కుటుంబ వ్యవహారాల వలన, పెద్ద పెద్దవాళ్ళ వలన, వేరే కొన్ని అంతర్గతమైన సమస్యల వలన విడిపోయి తిరిగి వారిని కలుసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి ముడిపడకపోవటము, తిరిగి వారి దారిలో రాకపోవటం, కలుసుకోవడానికి చేసే ప్రతి ప్రయత్నం కూడా వ్యర్థ అవటము, తిరిగి వారిని కలవగలుగుతామా లేదనే ఈ ఆశ కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం ముందు అంటే ఏదైతే ఈ ఎనిమిదో మాస కాలంలో ఉంటుందో మీరు విడిపోయినటువంటి వారిని తప్పకుండా ఈ సమయకాలంలో తిరిగి కలవడానికి కానీ, చూడటానికి కానీ, మాట్లాడటానికి కానీ ఏ తరహా ఈ మూడు అవకాశాలు ఏ ప్రయత్నమైనా కూడా మీకు ఈ సమయకాలంలో జరగవచ్చు. కాబట్టి అందులో మీరు ఎటువంటి ఆందోళన ఆశ్చర్యం చెందాల్సినటువంటి అవసరం లేదు. అది ఈ సమయకాలం మీకు వర్తిస్తుంది కాబట్టి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారు తమ ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో కూడా ఒక్కొక్క సందర్భంలో కొంతమంది వారి వ్యక్తిగతంగా సొంత నిర్ణయాలు తీసుకొని దాని వలన పెద్దవాళ్ళు బాధపడటం, పెద్దవాళ్ళ నుంచి కుటుంబంలో పిల్లలు బాధపడటము, కొన్ని కొన్ని సందర్భాల్లో పిల్లలు పెద్దవాళ్ళ మాట వినకోకుండా సొంత నిర్ణయాల వల్ల పోవటం వల్ల తల్లిదండ్రులు ఏది చెప్పినా వినక వారి మనసు కనిపించినటువంటి విధంగా చేసేటటువంటి పరిస్థితులు కొన్ని జరుగుతూ ఉంటాయి. కొంతమంది ప్రేమికులు ప్రేమాభిమానంగా ప్రశాంతంగా ఉంటూ అన్ఎక్స్పెక్టెడ్గా గొడవలు అవటము, విడిపోవటము, దూరం అవటము, ఒకరికి మధ్య ఒకరికి గొడవ అవటము, మనుషులు మనుషుల మధ్య అంటే ఇరువురు మధ్యన ఏ సంబంధం ఏ సమస్య ఉండదు, కానీ ఎందుకు వస్తుందో అన్ఎక్స్పెక్టెడ్గా సమస్య రావటము, విడిపోవటము, ఈ తరహా సంబంధించిన సమస్య జరగటం కొన్ని చూస్తూ ఉంటాము. కానీ పిల్లలకి కొంత పెద్దవాళ్ళ నుంచి సమస్య తయారవుతుంది, పిల్లలకు అవుతుంది, కానీ తల్లిదండ్రులకి బిడ్డల జీవితానికి సంబంధించిన ఒక మంచి చెడు ఆలోచించాలన్న అంశమే ఉంటుంది. అది ఏ విధంగా తల్లిదండ్రులు మా ప్రేమను ఒప్పుకుంటారా లేదనుకునే పిల్లలకి మాత్రము ఈ సమయకాలం తల్లిదండ్రుల నుంచి ఒక మంచి ఆశించినటువంటి ఫలితాన్ని మాత్రం పొందే పరిస్థితి ప్రేమికులలో జరుగుతుంది. అలాగే ప్రేమికులలో కూడా ప్రస్తుత కాలం ముందు మంచిగా ఉండి ప్రజెంట్ కాలంలో కొన్ని చిన్న చిన్న సందర్భాల వల్ల ఎడ ఈ ఒకరికి ఒకరి మధ్య సంబంధం లేకుండా వ్యతిరేకంగా ఉండేటటువంటి పరిస్థితులు మధ్య వ్యక్తుల వలన కానీ, స్నేహితుల్లో ఉన్నటువంటి మనుషుల వలన కానీ, స్నేహితుల వల్ల స్త్రీ పురుషుల వలన కొన్ని చెప్పుడు మాటల వల్ల ఈ సమయానికి విడిపోయే పరిస్థితులు జరగవచ్చు. కాబట్టి అటువంటి పరిస్థితులు ప్రయత్నాలు జరగకుండా తగు జాగ్రత్త పడటం, అక్కడ వరకు సమస్యను తెచ్చుకోకుండా ఉండటం చూసుకోవటం చాలా మంచిది. అలాగే మరి కొంతమంది ప్రేమికుల అంశాలలో ఒక్కొక్కరు పెద్దలు మెచ్చి చేసినటువంటి వివాహమైన అంటే భార్యాభర్తల మధ్య కూడా ప్రేమ అభిమానం ఉంటుంది కాబట్టి భార్యాభర్తల మధ్య ప్రేమలో కూడా కొన్ని సమస్యలు అంటే పెద్దలు చేసిన వివాహమైనా ఇష్టపడి చేసుకున్న వివాహమైనప్పటికీ కొంతమంది భార్యాభర్తల్లో పిల్లలు కుటుంబం అన్ని విధాలుగా ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కరు కొన్ని కోర్టు సమస్యలని, పంచాయతీలని, గొడవలని, పోలీస్ స్టేషన్లని, తగువులని, లేదంటే వారి ఇరువురి జీవితాల్లో వేరే వాళ్ళ యొక్క ప్రవేశం వలన పురుషుడు పరస్త్రీ ఎందు కానీ, లేదంటే స్త్రీ కొంచెం పరాయి వ్యక్తి మాటల వలన వారి సంసారాల్లో కొన్ని విభేదాలు, ఇబ్బందులు రావటం వలన ఏదైతే కొంత భార్యాభర్తల మధ్య కొంత ఇబ్బందులు, సమస్యలు అత్తమామల వల్ల, తల్లిదండ్రుల వల్ల, బావమరుదుల వలన, తోడికోడల వల్ల జరిగేటటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటి వలన విడిపోవాలనుకున్న భార్యాభర్తలు కూడా ఈ మధ్యకాలంలో ఈ ఆగస్టు మాసంలో తిరిగి వారిని కలుపుకొని ఆ ఏదైతే ఆ పేషీలు, పంచాయతీలు, పెద్దల మధ్య కోర్టుకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించిన సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయి వారి మధ్య ప్రేమాభిమానాలు కూడా ఏర్పడటానికి ఈ సమయకాలం చాలా చక్కగా అనుకూలిస్తుందని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు అంటే ఒకరు మనకు వ్యతిరేకంగా ఉన్నా ఒకరు కావాలన్న భావన ఉన్నవారు మాత్రము తప్పకుండా ఆ సమస్యల్ని అవరోధించడానికి, వాటిని పరిష్కరించుకోవటానికి, ఆ సమస్య నుంచి బయటపడటానికి మీరు చేసే ప్రయత్నాలు తప్పకుండా మీకు మంచిని చేకూరుస్తాయి. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మీరు నడుచుకోవడం చాలా మంచిది. అలాగే కొన్ని వివాహేతర సంబంధాల వల్ల ఏర్పడేటటువంటి బంధాల నుంచి వచ్చేటటువంటి గొడవల వలన భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, సమాజంలో చెడ్డ పేరు, తర్వాత ఇంట్లో పిల్లల ముందు, కుటుంబీకుల ముందు, అయిన వాళ్ళ ముందు, కాని వాళ్ళ ముందు, కానీ ఆ బంధాన్ని వదులుకోలేక ఆ వివాహేతర సంబంధాన్ని కాదనలేని పరిస్థితుల్లో ఏదైతే మానసికమైనటువంటి ఆందోళన చెందుతూ బాధపడుతున్న అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన వారికి కూడా ఈ సమయకాలంలో వారి బాధల నుంచి, ఆ సమస్య నుండి కొంత ఉపశమనం కలిగేటటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. అలాగే ఒక్కొక్కరు చదువుల కోసము ఫారెన్ దేశం, ఇతర కంట్రీస్ వెళ్ళి అక్కడ చదువులు, ఉద్యోగాల కోసం వేరే వాళ్ళు ప్రేమ అభిమానంలో ఉండి వాళ్ళు దూరమై ఏ విధంగా ఆ సమస్యను తీర్చుకోవాలో తెలియక బాధపడే వాళ్ళు కొంతమంది. ఒక్కొక్కరు సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానీ, గవర్నమెంట్ జాబుల్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు చేసుకునే అక్కడ అక్కడ ప్రేమాభిమానాలు కలిగి తిరిగి వారిని పొందడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవక ఏం చేయాలో తెలియక బాధపడేటటువంటి పరిస్థితులు మరికొన్ని. ఈ తరహా సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ విధంగా బాధపడే వారికి కూడా ఈ సమయకాలం ముందు కొంత గతకాలంతో పోలిస్తే ఈ సమయం కొంత రిలీఫ్ దొరకటము, ఆ సమస్యల నుంచి బయటపడుతున్నామన్న నమ్మకం ఏర్పడటము, కాస్త మనస్థితి కుదుట పడటము, ఈ తరహా సంబంధించిన ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అసలు సహజంగా ఇష్టపడిన ఇరువురు ముందు అంటే ఎవరి ప్రమేయం లేకుండా ఇరువురు ఇష్టపడినటువంటి వారి మధ్య విడిపోవాల్సిన పరిస్థితులు, అసలు సమస్యలు ఎందుకు వస్తాయి అనే దాని గురించి మనము ముఖ్యంగా ఇరువురు మనసులో ఉన్న విషయము మరొకరికి తెలిసినప్పుడు ఒకరి స్వార్థాన్ని వాడుకోవడం కోసం వారిని వేరే కోణంలో వారి మీద దృష్టి పెట్టి పరిశీలన చేసినప్పుడు విరువురు విడిపోవడానికి కొన్ని పరిస్థితులు తలెత్తుతాయి. మరికొందరిలో కొంతమంది చెప్పుడు మాటల వలన, కొంతమంది కావాలని చెడగొట్టి దూరం చేసే పరిస్థితుల వలన, మరికొందరు కొన్ని చెడు ప్రయోగాలు, వశీకరణలు, మరుగుమందు ఈ తరహా ప్రయత్నాలు చేయటం వలన ఎవరి చేతిలో ఉండాల్సినటువంటి వస్తువు అది పరచేతిలోకి వెళ్ళి, అంటే సరైన మార్గంలో ఉండాల్సిన వారు వారికి వ్యతిరేకంగా ఉన్నారు అంటే వారు చేయకూడని కొన్ని ప్రయత్నాలు చేసినప్పుడు వ్యతిరేకతతో ఉండాల్సిన వ్యక్తులు, అంటే మనకు అనుకూలంగా ఉండాల్సిన వ్యక్తులు మనకు శత్రువులతో ఉంటారు. తర్వాత ఎవరు శత్రువు ఎవరు మనవాడని గమనించలేని పరిస్థితుల్లో వాళ్ళు అయోమయంలో పడిపోతారు. అలాంటి కొన్ని చెడు ప్రయోగాలు జరిగినప్పుడు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ తరహా ఏదైనా సమస్యలు ఉండి ఆ సమస్యలతో సతమతమవుతున్నటువంటి పరిస్థితులు ఏదైనా ఉండి ఉంటే వాటి నుంచి ఏ విధంగా బయటపడాలో మీకు అర్థం కాకపోతే తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకి పదకొండు రోజుల్లో పూర్తిగా నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.